నమస్తే అండి, నా పేరు నరసింహరావు. నేను ఈస్ట్ వెస్ట్ సీడ్ కంపెనీలో బిజినెస్ డెవలప్మెంట్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాం. అయితే మనం ఈ సంవత్సరం ఈస్ట్ వెస్ట్ సీడ్ స్నైపర్ అనే రకం ఇవ్వడం జరిగింది. ఫార్మర్ యొక్క అభిప్రాయం తెలుసుకోవడం కోసం మనం కురమాయిపేట అనే గ్రామం రావడం జరిగింది. ఈ ఈస్ట్ వెస్ట్ స్నైపర్ అనేది ఎలా ఉంటుందనేది రైతు మాటల్లో ఒకసారి మనం విందాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ధనుంజయరావు, మాది ఇబ్రహీంబాద్, అదే ఉరఫ్ కుర్మాయిపేట అంటారు. సో ఈస్ట్ వెస్ట్ కంపెనీ యొక్క విత్తనం తాలూకు ప్రాముఖ్యత ఏంటంటే, ముఖ్యంగా విత్తనము స్టార్ట్ అయిన నుంచి కూడా అది ఎదుగుదల వస్తున్నప్పుడు కొంచెం రోజు రోజుకి పక్క నుంచి చక్కని జంటలు స్టార్ట్ అవుతాయండి. దాని ద్వారా మనకి ఎదుగుదల వచ్చిన కొద్ది కూడా కాయ ఇమ్మీడియట్గా మనకి 47 రోజులకే కాయ స్టార్ట్ అవుతుందండి. లేకపోతే రైతుకు మనం ఇరుపుకునే విధంగా చూసుకుంటే చాలా ఈజీగా సింపుల్గా కాయ ఇరుగుతుందండి. ఒక రకంగా చూసుకుంటే దీని నుంచి ఏ రకమైనటువంటి ఫంగస్ కానీ ఇతర తెగుళ్ళు కానీ ఏ రకమైన రైతుకు పెట్టుబడి ముఖ్యంగా తగ్గుతుందండి. వేయడానికి కూడా చక్కనటువంటి పెట్టుబడి కూడా తగ్గుతుందండి. ఇది దీని తాలూకు విస్తీర్ణము ఒక 20-25 సెంట్లు ఉందండి. ఇది కోత తీసుకుంటే ఏ కోతలో కూడా 60 నుంచి 70 కిలోలు వస్తుందండి. అలానే ఇది మొత్తం మనం టోటల్ ఆన్ యావరేజ్ టోటల్గా తీసుకుంటే ఒక 70 వారాల వరకు తెగుతుందండి. దీని నుంచి ఇవాళ చూసుకుంటే మంచి ఆదాయం కూడా రైతుకు లభిస్తుందండి. ముఖ్యంగా రైతుకి అన్ని రకాల పెట్టుబడులు కూడా తగ్గుతాయని it's my experience sir.
ఈ రకం ఏ రకం సార్ ఇది?
ఇది ఈస్ట్ వెస్ట్ స్నైపర్ అండి. గతంలో మేము తొలకూరులో కూడా వేస్తున్నామండి జూలై ఎండింగ్లోని. అలాగే ఇప్పుడు కూడా మళ్ళీ సెకండ్ టైం వేయడం జరుగుతూ ఉందండి. దీని నుంచి మార్కెట్కి తీసుకెళ్తే ఈ కూరగాయలు తీసుకుని బెండకాయలు తీసుకుంటే అసలు ఈ రోజు ఇచ్చినటువంటి వారి మార్కెట్ ఈరోజు తీసుకునే వ్యక్తి రేపు మీరు ఎప్పుడు ఏ టైంకి వస్తారని చెప్పి అడుగుతున్నారండి. ఇది వాళ్ళు అమ్ముకుని కూడా చాలా ఈజీ పద్ధతి కాకండి, మంచి అందం కనిపిస్తుందండి, వాళ్ళకి మంచి లాభసాటిగా ఉంటుందండి. మేము వెళ్తామంటే మాకు ముందుగా వచ్చి మా ముందుకు ఒక 4 కిలోమీటర్లు ముందుకు వచ్చి తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందండి. ఇది రైతుకి లాభసాటి కాదా అండి? సో ఇలాగా ఈ స్నైపర్ నిజంగా ఇది రైతుకి విత్తనాల్లో బెండ అన్నది 360 రోజులు పడుతుందండి. 360లో కూడా ఇది ఒక చుక్కల్లో చందమామ అని కూడా చెప్పొచ్చండి బెండని. ఈస్ట్ వెస్ట్ స్నైపర్ అనేది చుక్కల్లో చందమామ. ఇది మేమే కాదండి, ప్రతి ఒక్క రైతు మనసు పూర్తిగా చెప్పాలండి.
ఈ విత్తనం అందరూ వేసుకోవచ్చండి?
ఈ విత్తనం అందరూ వేసుకోవచ్చు. దీనివల్ల మనం పెట్టుబడి ఎక్కువైపోతుంది కాదు, దీనికి మనకు వీలుంటే కొనడానికే కొద్దిగా 10 రూపాయలు అన్ని మార్కెట్లో కంటే 10 రూపాయలు ఎక్స్ట్రా కనిపిస్తుంది. కానీ దీని దిగుబడి చూసుకున్నా దీని రకమైనటువంటి ఏ రకమైన తెగుళ్ళు నివారణ అయితేనేమి, ఏ రకమైన ఫంగస్ కానీ ఏమీ రాదండి. దీనివల్ల చక్కనటువంటిది రైతుకి లాభదాయకం కూడాను.
Okay sir.